బెంగాల్లో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో చారు మజుందార్ మృతి తర్వాత పశ్చిమ బెంగాల్లో సిపిఐఎంఎల్ తీవ్ర నిర్బంధాన్ని ఎదుర్కొంది. ఆ సమయంలోనే ఉద్యమం దెబ్బతింది. అయితే ఆంధ్రప్రదేశ్, బీహార్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్లో మావోయిస్టు ఉద్యమం సాయుధ పోరాట రూపం తీసుకుంది. పంతొమ్మిది వందల ఎనభై తర్వాత ఆదిలాబాద్, ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఉద్యమం వ్యాప్తికి పనిచేసిన కిషన్జీ తర్వాత దండకారణ్యంలో ఉద్యమాన్ని తారాస్థాయికి తీసుకెళ్లారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు తొంభై రెండు మధ్య నాటి పీపుల్స్ వార్ పార్టీలో మొదటి తరం నేతలైన కొండపల్లి సీతారామయ్య వంటి వారితో విభేదించి గణపతి, పులి అంజయ్య, చెరుకూరి రాజ్ కుమార్ అలియాస్ ఆజాద్తో పాటు పీపుల్స్ వార్ను దేశవ్యాప్తంగా విస్తృతం చేసేందుకు విశేష కృషి చేశారు. పంతొమ్మిది వందల తొంభై మొదట్లో పశ్చిమ బెంగాల్లోని వివిధ నక్సల్స్ గ్రూప్లోని కేడర్ వారి విభాగాలను విభేదిస్తూ పీపుల్స్ వార్లో చేరారు. దాంతో నక్సల్బరీ తర్వాత బెంగాల్లో అంతమైన నక్సలైట్ ఉద్యమం మళ్లీ చిగురించింది. నేపాల్ నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు రెడ్ కారిడార్ ఏర్పాటు చేసుకోవాలన్న మావోయిస్టు వ్యూహరచనలో భాగంగా కిషన్జీ ఇరవై ఒక్క ఏళ్లుగా పశ్చిమ బెంగాల్లో పార్టీ నిర్మాణాన్ని విస్తరింపజేశారు. జంగల్ మహల్ ఉద్యమంలో లక్షలాది మంది ఆదివాసీలను భూమిపై హక్కుల కోసం ఏకం చేశారు. ఛత్తీస్గఢ్లోని బస్తర్, దంతెవాడ, జగదల్పూర్, బీజాపూర్ ప్రాంతాలతో పాటు ఒడిశా, మహారాష్ట్రలోని గడ్చిరౌలి, చంద్రపూర్ ప్రాంతాల్లో పార్టీ నిర్మాణంలో కిషన్జీ వ్యూహరచనే కీలకంగా పనిచేసింది. జార్ఖండ్, బీహార్లో పార్టీకి సంబంధించిన కేడర్ను బలోపేతం చేయటంలో ఆయన ఎత్తుగడలు ఉపకరించాయి. రెండు వేల ఐదులో పీపుల్స్ వార్ను మావోయిస్టు కమ్యూనిస్టు సెంటర్లో విలీనం చేయటంలోనూ కిషన్జీ ప్రధాన భూమిక పోషించారు. శత్రు